ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై anam venkataramana reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. జగన్ ఒక ఆర్థిక నేరస్తుడని, 1999లోనే జగన్ భారతి లక్షల్లో సరస్వతి పవర్ కంపెనీలో పెట్టుబడి పెడితే 2009లో వైఎస్ఆర్ సీఎం అవగానే కంపెనీ ఆథరైజ్డ్ షేర్ క్యాపిటల్ కోట్లకు ఎలా మారిందని ప్రశ్నించారు. వైఎస్ సీఎం అయ్యాక ఆ కంపెనీకి 1015 ఎకరాల భూములు లీజుకిచ్చారన్నారు. భూములు ఇచ్చిన రైతులు తిరిగి ఇవ్వమంటే రైతులపై బాంబులు వేయించిన చరిత్ర నీది అంటూ నిలదీశారు. ఇక అమర్ రాజా, రిలయన్స్, లూలు కంపెనీ భూములు వెనక్కి తీసుకున్నారు. సరస్వతి పవర్ భూములను ఎందుకు వెనక్కి తీసుకోవడం లేదంటూ ప్రశ్నించారు.
YS Jaganmohan Reddy and YS భారతక్క సరస్వతి పవర్ అనే ఒక కంపెనీ స్థాపించిన ఇద్దరు మేధావులు, ఫైనాన్షియల్ విజర్డ్స్. ఫైనాన్షియల్ విజర్డ్ అంటే వ్యాపారంలో బ్రహ్మాండంగా వ్యాపారం చేసే వాళ్ళని ఫైనాన్షియల్ విజర్డ్స్ అంటాం. ఆంధ్ర రాష్ట్రంలో అదేవిధంగా భారతదేశంలో వ్యాపారాలు చేసే దాంట్లో నంబర్ 1 స్థానం వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ భారతి అని మీరందరూ తెలుసుకోవాలి. వైఎస్.